జల్‌శ‌క్తి మంత్రి సీఆర్ పాటిల్‌తో భేటీ అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్కు సహకరించాలని కేంద్ర మంత్రికి విజ్ఞప్తి. Hyderabad నగరంలోని మురికి నీరు అంతా మూసీలో చేరుతోందని, దానిని శుద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించిందని కేంద్ర మంత్రికి తెలిపిన సీఎం. జాతీయ నది పరిరక్షణ ప్రణాళిక కింద మూసీలో మురికినీరు శుద్ధి పనులకు రూపాయలు 4,000 కోట్లు, గోదావరి నది జలాలను ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లతో నింపే పనులకు రూపాయలు 6,000 కోట్లు కేటాయించాలని, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ను గోదావరి నీటితో నింపితే Hyderabad లో నీటి ఇబ్బందులు ఉండవని కేంద్ర మంత్రి సీఆర్ పాటిల్ దృష్టికి తీసుకువెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 2019లో జల్ జీవన్ మిషన్ ప్రారంభమైన ఈ పథకం కింద ఇప్పటి వరకు తెలంగాణకు నిధులు ఇవ్వలేదని, తెలంగాణలో 7.85 లక్షల ఇళ్లకు నల్లా కనెక్షన్ లేదని, నల్లా లేని 7.85 లక్షల ఇళ్లతో పాటు పీఎంఏవై కింద చేపట్టే ఇళ్లకు నల్లా కనెక్షన్లు ఇచ్చేందుకు 16,100 కోట్లు వ్యయమవుతుందని, ఈ ఏడాది నుంచి జల్ జీవన్ మిషన్ నిధులు తెలంగాణకు కేటాయించాలని కోరిన ముఖ్యమంత్రి.